ఏ శుభకార్యానికైనా శుభారంభం మనల్ని మించిన దొంగనా గుడుకుల్లో ఉన్నారు రైళ్ళు శోభనం జరగకుండా ఉండడం కోసం హార్ట్ అటాక్ అని అబద్ధం చెప్పారా చెయ్యి అరే అర్జెంట్గా నువ్వు శ్రవంతికి కాల్ చేసి చెప్పారా ఈ విషయం అది చెప్తే వాళ్ళ మీద కోపంతో నాకు దగ్గర వద్దురా కానీ అది ఎక్కువ కాలం నిలబడదు అరే నేను వెళ్ళి కన్నీళ్ళు పెట్టుకుంటే ఆళ్లే కరిగిపోయారా వాళ్ళు వచ్చి ఏడిస్తే శ్రమంతి కరగదా ఇలాంటి ఏం జరిగిన తన నాతో ఉండటానికి ఇష్టపడాలి ఏం చేయాలి నాకు తెలుసు పద నగలతో కార్డ్ బిల్ కట్టేద్దామే ఆ తర్వాత నీ దగ్గరున్న నగలు చూపించి ఇవి కొన్నానని చెప్పు వెంటనే వీసాకి అప్లై చేయొచ్చు ఓకేనా సరే మీ నాన్నగారికి మీ అమ్మగారు కల్లోకి వచ్చారట వచ్చి అంతా కలిసి తిరుపతికి వెళ్ళి తీరాలన్నారట మరి నాకేమో పార్లర్ లో ఉంది నాలుగు రోజులంటే కృతజ్ఞ పనుంది మేమేడ్చి అది ఏడ్చి ఇదంతా ఎందుకు చెప్పు పాపం ఆ కాదు పోన్లే అది సరే గాని మీ బాబాయ్ ఆ శ్రీలంక శ్రీలంకని చెప్పాడు ఇప్పుడు అంతా ఓకేనా అవును మీ ఇద్దరు బాగానే ఉంటున్నారా బాగానే ఉంటున్నారా కదలకు కదలకు మనోళ్ళు తిరుపతి వెళ్తూ ఉంటే అదే టైంలో మా బాసుగడి పెళ్లి కుదరటమేం చెప్పు నాకైతే పడిపోయిన లేనిపోని పుకార్లే ఉన్న పుట్టించి పెళ్ళి ఆపేద్దామా అని ఎందుకులే పెళ్ళై నేనే ఎన్ని వస్తువులు పడుతుంటే అవకాన్ని పడుతున్నాడు సరే పెళ్ళవగానే వాడికి నా మొహం చూపించి అటెండెన్స్ చేయించుకొని భోజనం ఎగ్గొట్టి బస్సు ఎక్కాను అనుకో సాయంత్రం ఐదింటికల్ ఇంట్లో ఉంటాను మనహోళ్ళు మరుసటి రోజు పొద్దున్న తొమ్మిదింటి దాకా దక్క అంటారు అంటే ఫైవ్ ప్లస్ నైన్ ఫోర్టీన్ అవర్స్ ఉంటాయి మనకి ఐదు నుండి తొమ్మిది పదహారు గంటలు ఎవడీ ఉద్యోగం ఎక్స్క్యూజ్ మీ శ్రీధర్ థ్యాంక్ యూ మా శ్రీధర్ గారికి వస్తాం శ్రీధర్ నీకు మా కల్పన అంటే అన్ని విధాలుగా ఇష్టమైన శ్రీధర్ అదేంటండి అలా అడుగుతున్నారు మేము పెళ్లి చేసుకున్నామండి కదా మరెందుకు దూర దూరంగా ఉంటున్నారు ఎందుకే అడిగాను ఈ విషయం మీతో మాట్లాడడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నా తప్పట్లేదు నేనేమీ దూరంగా ఉండట్లేదు ఆ విషయంలో నేను చొరవ చూపిస్తే నా వయసు బాగోదు నా ఫస్ట్ ప్రయారిటీ తన కొడుకు నన్ను యాక్సెప్ట్ చేయడం తన ప్రయారిటీ కూడా అదేనని నేను నమ్ముతున్నాను కల్పనంటే ఇష్టం ఎలా అడిగి అసలు శ్రీధర్ నువ్వు చాలా మంచివాడివి కానీ బుర్రే లేదయ్యా నీకు మీ ఇద్దరు చిన్నపిల్లలు అనుకుంటున్నారా ముందు పిల్లలు క్లోజ్ అయ్యి తర్వాత వాళ్ళ చదువులో ఆ తర్వాత వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యాక అప్పుడెప్పుడో తీరిగ్గా ఇద్దరు కలిసి కాపురం చేయడానికి సెన్స్ ఉందా బాబు నీకు అది ఎంత బాధపడిపోతుందో తెలుసా నీ కళ్ళకు తను నచ్చుతుందో లేదోనని తనకి వయసు అయిపోయిందని ఇలా ఇలా ఏవేవో అనుకుంటుంది నువ్వు చాలా మంచివాడివన్నాను కదా కాదు నీది ఓవర్ యాక్షన్ పెద్దదాన్ని నా చేత తప్పు తప్పుగా మాట్లాడించుకో శ్రీధర్ ముందు మీ ఇద్దరు క్లోజ్ అవ్వండి ఆ తర్వాత కుటుంబాన్ని చక్కదిద్దుకోవచ్చు వరకు ఆ క్రెడిట్ కార్డు బిల్ వెంటాడినట్టు రేపటి నుంచి ఆ నగలు వెంటాడతాయి నా వల్ల కాదు ఇంకా నిజం చెప్పేస్తా ఏదైతే అది అవుతుంది లేదు మొత్తం చెప్పేస్తున్నావా అవును బాగా ఆలోచించుకున్నావా లేదా శుభ్రంగా ఆలోచించుకున్నా మొత్తం చెప్పేయడమే కరెక్ట్ ఇప్పుడు నాకు ఏవేవో అడ్డదారులు చెప్పి మంచిది అబ్బాయి ఫోన్ చేసి ముహూర్తం కుదిరిందని చెప్పేసే సరేనా ఫస్ట్ నైట్ అయ్యాక చెప్తానే ఆ తర్వాత సంగతి తర్వాత కల్పన గారు కల్పన గారు మన షాపింగ్ ప్రోగ్రామ్ పోస్ట్ పండ్ అండి కారు పంచర్ అయింది వర్షం కూడా వచ్చేలా ఉంది ఓ షాపింగ్ ఓకే బట్ మీరు మీ కలి పెళ్ళికి వెళ్ళాలన్నారు అది కూడా లేదు ఫోన్ చేసి చెప్పేస్తున్నాను ఇవాళకి ఇంట్లోనే సరే హలో హలో ఉజ్జి ఆ నీతో కొంచెం మాట్లాడాలి కిందకి రావా ఇప్పుడా లేదు రాలేను ఈ రోజు మా మేడం కూడా సెలవు ఏం కాదు కొంచెం మాట్లాడాలి కిందకి రా సరే వస్తున్నానుండు హలో మేడం ఆ కలీగ్స్ అంతా నైవంచకులు సార్ ఏ ఏమైంది అరే ఒక్కడు కూడా పెళ్ళికి రాలేదు నేను ఒక్కడనే పిచ్చోళ్ళ ఇంత దూరం తయారయ్యాను పెళ్ళికి రాకపోతే కొంపలు మునిగిపోతే అని అంతలా బెదరగొట్టిన శ్రీధర్ గారు కూడా హ్యాండ్ ఇచ్చారు తెలుసా నువ్వెక్కడున్నావు నేను పార్లర్ దగ్గర ఉన్నాను యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లోనే వండిపోదాం అనుకున్నా కానీ శ్రవంతికి ఏదో అర్జెంట్ ఓకుందని వెళ్ళిపోయింది నువ్వెప్పుడు బయలుదేరుతావు

గారు మీ పిన్ని మా ఆఫీస్కి వచ్చి నాకు బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు మా పిన్నికి పొత్తిగా పొత్తి లేదు ఆవిడకుందండి నాకే లేదు సారీ అండి అరే సారీ ఎందుకండి అసలు ఆవిడ ఏమండి నేను మీకు అట్రాక్ట్ అవ్వలేదన్న ఫీలింగ్ కలిగించాను కదండి మీకు సారీ అండి శ్రవంతి నేను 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 పెళ్లి చేసుకుంది దానికోసం అని ఫీలింగ్ ఉందా నీకు ఆ మాట అన్నప్పటి నుంచి రోజు చచ్చిపోతూనే ఉన్నా కిరణ్ ఐఎమ్ సారీ ఆ తర్వాత చాలాసార్లు సారీ చెప్దామని ట్రై చేశాను కానీ నువ్వు మాట్లాడటమే మానేసావు సారీ కిరణ్ చాలా తప్పుగా మాట్లాడాను మన పెళ్లి దగ్గర నుంచి నేను మా ఫ్యామిలీతో బాగానే ఉన్నాను నీకు మాత్రం మాటలు కట్ అని ఫీలింగ్ ఉందా నీకు మరి దీనికి సొల్యూషన్ ఏంటి శ్రవంతి చెప్ప నీకు మా ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలుసు సత్య నువ్వు మా ఆఫీస్కి వచ్చి నేను ఏదో స్ట్రెస్ లో ఉన్నాను అంటే నేను కూడా స్ట్రెస్ లో ఉన్నాను అని చాలా తలపరిచిగా మాట్లాడాను నా వల్ల మొన్న సత్య నేను చెప్పాలి నువ్వు వచ్చాక చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చెప్పేస్తా ఆ రోజు బిల్లు కట్టమని ఇంటికి వచ్చింది దూరే కదా నేను ఇంట్లోనే ఉన్నా నువ్వు రారా ఉంటే నేను వెళ్ళను అలాంటిది పద్ధతి పద్ధతి ఎగిరేవ్గా పద్ధతులు అంటే ఇలానే ఉంటాయి అనుభవించు నేను కంట్రోల్ చేశాను కాబట్టి అక్కడే ఆగిపోయారు లేకపోతే రూల్స్ ప్రకారంగా ఇక్కడికి వచ్చి పాటలు పాడతారు తెలుసా హెల్లే ఇలా పద్ధతులు ట్రెడిషన్స్ అంటే ఇవన్నీ ప్యాకేజ్ గా వస్తాయి నేను మరీ ఫోర్స్ చేశానని అర్థం అవుతుంది కానీ నువ్వు నన్ను అవైడ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత పెయిన్ఫుల్గా ఉందో నీకు చెప్పలేను నీకు నాతో అమెరికా రావడం ఇష్టం లేదేమో అందుకే వీసా ప్రాసెస్ డిలే చేస్తున్నావేమో అనుకున్నాను ప్లీజ్ దివ్య నన్ను వదలకే చేయడానికి కారణం నీ పిచ్చి పద్ధతుల గోల కాదు ఫస్ట్ నైట్ అయ్యాక చెప్దాం అనుకున్నాను కానీ ఇప్పుడు చెప్పేస్తాను శ్రీధర్ నా ప్రొఫెషన్ లో నేను చాలా టఫ్గా ఉండాలి నా మాట తీరు అంత చాలా మొరటుగా మార్చుకోవాలి దాని అవసరం ఉంది కానీ కానీ నేను ఎంత పోలీస్ అయినా కూడా నన్ను ఎవరో ఒకరు ప్యాంపర్ చేయాలన్న ఆశ ఉంటుంది కదా అరే మన ఫ్రెండ్స్ కాదు శ్రీధర్ ఒకటి పెళ్ళాను ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పు కాదు కదా మీ నాన్న మన పెళ్ళి ఒప్పుకొని ఒప్పుకోడు మనం పెళ్లి చేసేసుకుందాం నువ్వే అన్నావు గుర్తుందా మీ నాన్న నీతో మాట్లాడకపోతే నీ ప్రపంచమే ఆగిపోద్దు నువ్వు ఒక్క మాట చెప్పుకుంటే ఇక్కడి దాకా వచ్చేవాళ్ళమే కాదు మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా పర్లేదు నాకు పెళ్ళి అయితే చాలనుకునే మనిషిని కా శ్రవంతి నేను మా ఇంట్లో వాళ్ళందరూ లేచిపోయి పెళ్లి చేసుకున్న బాబుతో ఎన్ని అవస్థలు ఉంటాయో నాకన్నా బాగా ఇంకెవరికి తెలియదు ఇద్దరం ధైర్యంగా ఉంటే అన్ని సెట్ అయిపోతే నా మొండి ధైర్యంతో ఉన్నాను శ్రవంతి మొత్తం తారు నేను పార్లర్ పెట్టిన కొత్తలో ఒక రోజున వెంటబడేవాడు మొదట్లో నాకు అటెన్షన్ బాగానే అనిపించేది వాడి ఏమీ అనలేదు ఆ తర్వాత వాడు మ్యాట్రి మనీ సైట్లో నా ప్రొఫైల్ చూసి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాడు నేను ఇప్పుడు వాడికి ఎలా తెలిసిందో ఏంటో నువ్వు నీ భర్తతో సరిగ్గా ఉండట్లేదు కదా మనం పెళ్లి చేసుకుందాం అంటున్నాడు కాదు ఈడియట్ కానీ రోజు అలా అడుగుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించేది నువ్వేమో నాతో మాట్లాడటమే మానేసావు నేను చాలా రోజులు ఆన్లైన్ రమ్మీ ఆడాను వాళ్ళు క్రెడిట్ కార్డ్ మీద మూడు లక్షల బిల్లు వచ్చింది ఇంట్లో కూడా ఎవరికి తెలియదు అది తీరిస్తే తప్ప వీసా ఇవ్వరని మీనా చెప్పింది అది ఎలా తీర్చాలో తోచక ముందే చెప్పు కట్టి అయినా దానికి వీసాకి ఏం సంబంధం లేదు నీ మీనాక ఆ కుకీ యాప్ గురించి తప్ప ఇంకేం తెలియదేమో చీర కొనుక్కొచ్చే ముందు ఒక్కరోజు నాకు చెప్పుడు షర్ట్ ఒకటి కొనుక్కొచ్చారు అది చూసినప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది ఆ రోజు స్టేషన్ లో చావు కొట్టాను అరే మీరు మప్పి వేసుకుంటే ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మనం క్షమించారే అనుకుందాం రేపు ఎవరికైనా హెల్త్ పాడైనా లేదంటే ఎవరైనా పోయినా మళ్ళీ ఇలా అయిపోతావా ఏదో మ్యాజిక్ జరిగి ప్రాబ్లమ్స్ అన్ని ఒకేసారి సాల్వ్ అయిపోవాలని రోజంతా ఏడుస్తున్న ఇలా దూరంగా నెట్టేస్తావా శ్రవంతి నీకు విషయం చెప్పనా ఈ మొత్తం ఈక్వేషన్లో నేను వెళ్ళినాయని తెలుసా చూసి చూసేవాడికి ఏం కనిపిస్తుంది చెప్పు వీడికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఈ అమ్మాయిని మాత్రం వంటన చేసాడు వీడు బాగానే తిరుగుతున్నాడు వాళ్ళ నాన్నకు మాత్రం హార్ట్ అటాక్ పెద్ద హార్ట్అటాక్తి మీద ఉన్నట్టుంది బుజ్జి నువ్వు బాగుంటే అది మొయ్యగలను లేదంటే మాత్రం కిరణ్ నువ్వు చెప్పింది నిజం నన్ను చూస్తే నాకే పాప అనిపిస్తోంది చాలా సార్లు అదొక రోగం ఎన్ని రోజులు అదే ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చున్నాను నేను ఇష్టపడ్డాను చాలా ఆలోచించి పెళ్లి చేసుకున్నాను మా ఇంట్లో ఒప్పుకుంటారా లేదా అన్నది నా అటేక్ నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకోక్కిరండి ఇది రిపీట్ అవ్వదు ప్రామిస్ ఒకవైపు మన మధ్య ఇష్యూస్ ఇంకోవైపు వాడు చాలా కష్టంగా ఉండేది ఇదంతా నీకు పెళ్లికి ముందే చెప్పలేదని గిల్టీగా బాధగా అనిపించేది అందుకే ఆ రోజు అలా ఏడ్ చేశాను నేను వచ్చి మాట్లాడిన వాడితో అక్కర్లేదు నువ్వు నాతో మాట్లాడు చాలు నాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి నిజమే కానీ నువ్వు నాతో బాగుంటే అవేవి అనిపించవు నేను ఆ డబ్బు పంపిస్తాను కట్టేసే ముందు ఇంకా మీస ప్రాసెస్ డిలే చేయకు ప్లీజ్ అమ్మ బాబోయ్ ఎంత ప్రశాంతంగా ఉందో నువ్వు ఇంత ఈజీగా తీసుకుంటావు తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా కల్పన గారు మన మొగుడు పెళ్ళలు రావడానికి ముందే తల్లిదండ్రులు అండి అందుకే నేను వేసే ప్రతి అడుగు అతి జాగ్రత్తగా వేసుకుంటూ వచ్చాను మీ బాబుకు నేను ఒక మంచి తండ్రిని అయితే మీకు మంచి హస్బెండ్ అవుతానని ఎక్స్పెక్ట్ చేశాను కానీ చాలా దారుణంగా బ్యాక్ ఫైర్ అయింది అండి మీ పిన్ని చెప్పిందే కరెక్ట్ నాది ఓర్ యాక్షన్ మనం ఇంటికి వెళ్తున్నాం నన్ను వదిలేస్తున్నావా నేను ఆల్రెడీ మీ అమ్మ కలిసి గాళమే పడ్డా వాళ్ళు క్షమించేసినట్టే తర్వాత వద్దాం ఇంటికి వెళ్దాం పద సరే వర్షం ఎక్కువ ఇలా ఉంది నువ్వెప్పుడు బయలుదేరుతావు నేను వాళ్ళకి కనిపించేసి బయలుదేరిపోతాను వెంటనే ఆ ఇందాక మీ నాన్న ఫోన్ చేశారు తిరుపతిలో మీ చిట్టాలెవరో తగిలి వాళ్ళకి తెలిసిన సంబంధం ఏదో ఉందన్నారట రేపు ఎల్లుండి కూడా అక్కడే ఉండొస్తా అన్నారు మనకి చాలా టైం ఉంది నువ్వు రా పరిగెత్తుకు నాతో ఏ ఇరిటేషన్ ఉండద్దు దివ్య నాతో బతకడం చాలా ఈజీ నాకు చిన్నప్పటి నుంచి ప్రతి చోట బ్యాగ్ లెక్క ఎదురైంది దివ్యా అందుకే ఈ పెళ్ళన్న అన్ని పద్ధతి ప్రకారం జరిగితే నా అదృష్టం ఏమన్నా మారుతుందేమో అని ఒక చిన్న నమ్మకం యో మై గుడ్ లక్ దివ్యా హలో బాసు పే లో మూడు లక్షలు పోగొట్ట నేను గుడ్ లక్ చామా దివ్యా ఒకసారి కలుపుతరే they stop